మా ఊరి గాలికి కాలు నిలబడదు. పొద్దున్నే పొలంగట్లపై నడిచేవారికి ఈ విషయాన్ని నమ్మించనవసరం లేదు. మా ఊరిలో వీచే గాలి ఓ వాతావరణ విశేషం కాదు సుమా, అది మాకు ఓ జ్ఞాపకం. అది మా జీవనశైలికి దర్పణం. వెరసి అది మాలో అంతర్భాగం. ఆ గాలి అమ్మఒడిగా మారి ఆడించి లాలించి పసికందులను నిద్రపుచ్చుతుంది. పండు ముదుసలి గుండెను తడిమి ఆ దోసిళ్లలో మునిగి మురుస్తుంది. ఊరు దాటే వారికి ఊపిరవుతుంది. క్షేమంగా వెళ్ళి లాభంతో రమ్మని ఆత్మీయ బంధువై ఆశీర్వదిస్తుంది. మా ఊరి గాలి సుమా, అది విడిపోతే కన్నీటి పర్యంతమవుతుంది. కలిసిపోతే చాలు ఉప్పి తబ్బిబ్బై ఆనందమును తానూ ఆస్వాదిస్తుంది. గడ్డి మోపున నెత్తిన మోసుకొస్తుంటే చెరువు మీదుగా వీచి తడిమిపోతుంది. ప్రేమతో జుట్టును సవరించిపోతుంది. తల్లిలా తలను నిమిరిపోతుంది. సంధివేళలో తాను ఇంటికొచ్చినప్పుడు తానమాడే వేళ మంగి వీపురుద్దుతుంటే చల్లగా ఆ పైరగాలి ఈలపాట పాడి ఇంతకన్నా ఆనందం ఏముంటుంది అంటుంది. ఆరుబయట నులక మంచంపై పడుకుని ఆకాశంలో చుక్కలను లెక్కపెట్టే వేళ మంచి మల్లెల సొబగు మనసునకు అద్దుతూ గిలిగింతలను పెట్టి మదిని రంజిల్ల చేస్తుంది. నిద్ర రానప్పుడు మా ఊరి ఆ గాలి గిలిగింతలతో చుట్టి ఓదార్పు ఇస్తుంది. స్వార్థమన్నది లేక ప్రేమ కురిపిస్తుంది. అందుకే అంటాను, మా ఊరి గాలికి కాలు నిలబడదని, కాలమే ఊపిరిగా సాగుతుంటుందని. తిండి లేకున్నను ఆ గాలి పీల్చిన చాలు హాయిగా వంద ఏళ్లు బ్రతికిపోవచ్చని. ఈ గాలి కేవలం ఊరంతా వీచేది మాత్రమే కాదు సుమా, చదువరుల గుండెల్లో తీయ తేనీయ చిలుకు, అయస్కాంతమునకు మల్లే ఆకర్షణలు చల్లి అందరిని ఊరికే కట్టిపడేస్తుంది. ఎక్కడున్నా కాని ఊరికి లాక్కుని వస్తుంది. మా ఊరి గాలికి కాలు నిలబడదు. అది మమ్ములను వీడి ఎక్కడికి వెళ్ళదు సుమా. మాలో ఓ భాగమై తోడుగా ఉంటుంది. తరతరాలకు తాను మాకు తరగని పెన్నిదవుతుంది.